గంగ కోసం భగీరథ ప్రయత్నం, తాగునీటికి తక్షణ స్పందన. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన రాజులపాడు గ్రామస్తులు. మర్రిపాడు మండలం రాజులపాడు గ్రామంలో ప్రతి ఏడాది ఎండాకాలం వచ్చిందంటే ఓవైపు బానుడి బగబగలు, మరోవైపు నీటి కోసం తంటాలు పడడం ప్రజలకు పరిపాటిగా మారింది. తాగునీటి ఘోషను అధిగమించేందుకు ప్రజల దాహార్తిని దృష్టిలో పెట్టుకుని గ్రామస్తులు అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రామంలోని దగ్గరలో ఉన్న బొగ్గేరులో బావిని తవ్వి అక్కడి నుండి మోటార్ల సహాయంతో పైప్ లైన్ ద్వారా గ్రామానికి ఎస్సీ కాలనీ వాసులకు నీటి సౌకర్యం కల్పించుకున్నారు. కానీ కాలం కరుణించక ఈసారి వర్షాలు సరిగ్గా కురవలేదు. దీంతో భూగర్భ జలాలు అడుగంటాయి. చెరువులు, కుంటలు వట్టిపోయాయి. నీటి మట్టం అందనంత కిందికి పడిపోయింది. బోర్లు చాలా వరకు ఎండిపోయాయి. గ్రామస్తుల తాగునీటికి కష్టంగా మారింది. దీంతో గ్రామంలో నీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. ఈ తరుణంలో గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వచ్చిన స్థానిక ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డికి గ్రామంలోని తాగునీటి సమస్యను గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అడిగిందే తడువుగా ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి స్పందిస్తూ తమ సొంత నిధులను వెచ్చించి ఎండిపోయిన బావిలోకి బొగ్గేరు నీటిని 200 మీటర్ల దూరం నుంచి జేసీబీ సహాయంతో కాలువ తీయించి నీటిని బావిలోకి వచ్చేట్లు చేయించి నీటి సమస్యను అధిగమించేందుకు స్థానిక వైసీపీ యువ నాయకులు సమిష్టిగా దగ్గరుండి పనులను చేయించి గ్రామస్తులకు తాగునీటిని అందించడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ప్రజలకు నీటి సమస్య తలెత్తనీయకుండా చూడాలని ఎమ్మెల్యే వైసీపీ నాయకులను ఆదేశించారు. గ్రామంలో నీటి సమస్యలు గ్రామస్తులు అడిగిన వెంటనే స్పందించి బాధ్యతాయుతంగా ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి సొంత నిధులు వెచ్చించి ప్రజల దాహార్తిని తీర్చడం పట్ల పలువురు గ్రామస్తులు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మా దాహార్తిని తీర్చిన మీ రుణం తీర్చుకుంటామని రాజులపాడు గ్రామస్తులు విశ్వాసం వ్యక్తం చేశారు.